బంగ్లాదేశ్లో ఇస్లాం మతం పేరుతో హిందువులపై జరుగుతున్న దమనకాండను ప్రపంచం యావత్తు ముక్తకంఠతో ఖండించాలని భారతీయ జనతా పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్ హిందూ యువకుడు దాస్గుప్తాను ముస్లింలు అత్యంత కిరాతకంగా హతమార్చి చెట్టు కట్టేసి దహనం చేయడాన్ని నిరసిస్తూ ఇస్లాం మతోన్మాదుల దిష్టిబొమ్మను కమాన్ చౌరస్తా వద్ద దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు పెంజర్ల రాకేష్ మాట్లాడుతూ ఈ దేశంలో ఉంటూ శత్రు దేశాలకు వంతపాడే రాజకీయ నాయకులు తమ పద్ధతి మార్చుకోవాలని, లేని పక్షంలో ప్రజా సమక్షంలో శిక్ష తప్పదని రాకేష్ వారించారు. ఈ నిరసనలో సీనియర్ నాయకులు తంగడి రాజేశ్వరరావు, కావేటి రాజగోపాల్, రాజమహంత కృష్ణ, ఎర్రోళ్ల శ్రీకాంత్, ఉప్పు కిరణ్, పట్టణ మండల ప్రధాన కార్యదర్శులు గొట్ల సతీష్, మామిడి ఉమేష్, పడాల శ్రీధర్, ఉపాధ్యక్షులు బొడ్డుపల్లి కుమార్, పిట్ట వినయ్, కోశాధికారి గదాసి సతీష్, కార్యదర్శులు పోగుల రాజు, బోతగడ్డ రాజ్కుమార్, ముంజ రాజేంద్ర ప్రసాద్, బొడ్డుపల్లి సంపత్, కుక్క వంశీ, మధుకర్, భగవత్, పోతరి హరీష్, కుక్క అంజీ, జపతి శ్రీను, అరుణ్ షిండే, శివ, సాయి, సతీష్, వినోద్, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి పట్టణ మరియు బంగ్లాదేశ్లో జరిగినటువంటి దానికి హిందువును కొట్టి చంపి కాల్చివేసిన దానికి నిరసనగా ఈరోజు పెద్దపల్లి కమాన్ చౌరస్తాలో బంగ్లాదేశ్ ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మేము బంగ్లాదేశ్ కుక్కలకు ఒకటే చెప్తున్నాం, మా హిందువుల జోలికి వస్తే భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు కానీ హిందువులు కానీ ఉచ్చబోస్తే మీ దేశం కొట్టుకుపోతుందని చెప్పి ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నాం. మా భారతదేశంలో ఉన్నటువంటి హిందువులన్నీ ఏకమైతే మీ బంగ్లాదేశ్ కనబడకుండా ఈ ప్రపంచంలో కనబడకుండా పోతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పుడు ఎవరైనా కానీ హిందువుల జోలికి వస్తే అడ్డంగా నరికేస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.